Hi bro, మీ పేరేంటి?
Rahim.
Okay brother, present Pawan Kalyan గారు పనితీరు ఎలా అనిపిస్తుంది అంటే ఏం చెప్తారు?
Seize the ship.
బాగుందా?
బాగుంది.
ఓకే, మరి ఇప్పుడు ప్రజెంట్ హాట్ టాపిక్ ఏంటంటే ఇప్పుడు డిప్యూటీ సీఎంగా లోకేష్ ఉండాలని చెప్పి కొంతమంది టీడీపీ లీడర్లు అంటున్నారు. దీని మీద మీ అభిప్రాయం ఏంటి?
టీడీపీ అంటే పవన్ కళ్యాణే నచ్చుతారు అందరికి, ఎందుకంటే రూలింగ్ బాగుందిగా అది.
ఓకే, బై లోకేష్ గారిని ఎందుకు ఇప్పుడు హైలైట్ చేసి లోకేష్ గారు డిప్యూటీ సీఎంగా ఉంటే బాగుండేదని టీడీపీ లీడర్ కొంతమంది అంటే మాటలు అనేది అంటున్నారు, ఎందుకంటారు ఇంత సడన్గా?
మనకు తెలియదు కానీ అది.
ఓకే, మీరైతే యాక్సెప్ట్ చేస్తారంటారా? అంటే డిప్యూటీ సీఎంగా Pawan Kalyan ప్లేస్లో వేరే అంటే ఒక లోకేష్ గారు ఉండాలని చెప్పి టీడీపీ అధినేత అంటున్నారు.
లేదు లేదు, పవన్ కళ్యాణే ఉండాలి.
ఓకే ఓకే,
సీఎం పవన్ కళ్యాణే.
సీఎం, నెక్స్ట్ సీఎం పవన్ కళ్యాణేనా?
Pawan Kalyan అయిపోవాలంటారా? అంటే పరిస్థితి మారిపోయి లోకేష్ గారు డిప్యూటీ సీఎం అయ్యారనుకో, Pawan Kalyan గారి పరిస్థితి ఏంటంటారు?
అలా ఏం అవ్వదులే అన్న.
ఏంటి లోకేష్ గారు అవుతేనా? ఏ అవడు నాకు తెలిసి, పవన్ కళ్యాణే.
అవదంటారు Pawan Kalyan. ఎందుకంటే అంత నమ్మకం ఏంటి? డిప్యూటీ సీఎంగా Pawan Kalyan గారి పనితీరు అంత బాగా నచ్చిందా? ప్రజలకి దగ్గరలో ఉన్నారనిపిస్తుందా?
మాకైతే నచ్చింది.
నచ్చింది. నమ్మొచ్చు అంటారా Pawan Kalyan గారిని అసలు?
నమ్మొచ్చు.
ఓకే, ఇంత సడన్గా IT minister Lokesh గారు కాదు బ్రో, ఇంత సడన్గా IT minister Lokesh గారిని డిప్యూటీ సీఎం చేయాలని చెప్పి ఆలోచన అనేది తీసుకున్నారు కదా, ఇది యాక్సెప్టబుల్ అంటారు మీరు?
ఏమో అన్న మరి మరి
మీకైతే డిప్యూటీ సీఎంగా Pawan Kalyan మీదే ఉందంటారు ఫోకస్ అంతా.
Pawan Kalyan.
Okay bro, thank you.
అవును.
Hi bro, మీ పేరేంటి?
బన్నీ అన్న.
Present deputy CM Pawan Kalyan గారు రూలింగ్ ఎలా ఉంది?
బాగుందన్న.
బాగుంది. మరి అదేవిధంగా ఇప్పుడు డిప్యూటీ సీఎంగా లోకేష్ గారు ఉండాలని చెప్పి కొంతమంది టీడీపీ లీడర్లు అంటున్నారు, దీని మీద మీ అభిప్రాయం ఏంటి?
ఏమో అన్న, Pawan Kalyan అయితేనే బాగుండిద్దిలే అన్న.
అవునా? అంటే బేసికల్లీ చాలామంది లోకేష్ గారు ఉంటే బాగుంటుంది అని టీడీపీ లీడర్ ఇప్పుడు పాయింట్ అవుట్ చేసి రేస్ చేస్తున్నారు ఈ టాపిక్ని ఇంత హైలైట్గా. ఇంత సడన్గా ఎందుకు రేస్ చేస్తున్నారు అంటే Pawan Kalyan డిప్యూటీ సీఎంగా చేస్తున్నారు కదా, కానీ కొంతమంది బాగానే చేస్తున్నారు అంటున్నారు. ఇంత త్వరగా లోకేష్ గారు వచ్చి డిప్యూటీ సీఎంగా ఉండాలని చెప్పి కొంతమంది లీడర్స్ అంటున్నారు. మీరు యాక్సెప్ట్ చేస్తారంటారు దీన్ని?
లేదులే అన్న, Pawan Kalyan అంటే కొంచెం విషయం కాబట్టి అందుకు.
ఓకే ఓకే, ప్రజలకి మంచి చేస్తారని నమ్మకం ఉందా?
అది చేస్తారని ఉందన్న.
ఓకే, బేసిక్గా అన్ఎక్స్పెక్టెడ్గా డిప్యూటీ సీఎంగా లోకేష్ గారిని సెలెక్ట్ చేసి పెట్టేశారు అనుకో, Pawan Kalyan గారి పరిస్థితి ఏంటి? ఏ రేంజ్లో ఉండాలనుకుంటున్నారు?
ఏమో అన్న, చెప్పలేమన్న, తెలీదులే అన్న.
యాక్సెప్ట్ చేయలేకపోతున్నారా? ఓకే, అంటే బేసిక్గా మీకైతే డిప్యూటీ సీఎంగా Pawan Kalyan గారు అయితే ఉండాలి.
యాక్సెప్ట్ చేయలేను. ఉండాలి.
Okay bro, one word about Pawan Kalyan అంటే ఏం చెప్తారు?
పవర్ స్టార్ Pawan Kalyan.
అంతే అంటారా? సినిమాలో చూసి అభిమానం, పొలిటికల్లోకి వచ్చిన తర్వాత ప్రజలకు ఓకే, ప్రజలకు మంచి చేస్తున్నట్టు కనబడుతున్నారా డిప్యూటీ సీఎంగా?
సినిమాలో చూసా అన్న. కనపడుతున్నారండి, ఇన్స్టా రీల్స్లో వస్తుంటే ఏదో చూసాము అప్పుడు.
ఓకే, రోడ్ల మీద కూడా ఆయన నడుచుకుని వెళ్తున్నారు కదా, సో ఇలాంటి లీడర్ని ఎక్కడైనా చూసారా?
లేదన్న, ఈయనే ఎవరు నడవలేదు ఇంతవరకు.
ఓకే, మీకైతే డిప్యూటీ సీఎంగా ఓకే.
పవన్ కళ్యాణే.
హాయ్ బ్రో, మీ పేరేంటి?
Money bro.
Okay, present our deputy CM Pawan Kalyan గారు రూలింగ్ ఎలా ఉంది?
సూపర్ ఉంది, బాగుంది, బాగా చేస్తున్నారు.
సూపర్ ఉంది. అవునా? ఇప్పుడు ఏంటంటే హాట్ టాపిక్, ఇప్పుడు డిప్యూటీ సీఎంగా లోకేష్ గారు ఉండాలని చెప్పి కొంతమంది లీడర్స్ అంటున్నారు, టీడీపీ లీడర్స్. దీని మీద మీ అభిప్రాయం ఏంటి?
లోకేష్ కన్నా మనకు Pawan Kalyan ఉంటే బెస్ట్ అనిపిస్తుంది.
అవునా?
హ్మ్.
అంటే ఇంత సడన్గా లోకేష్ గారు ఇప్పుడు ఒక డిప్యూటీ సీఎంగా పెట్టుకోవాలని చెప్పి చాలామంది రేస్ చేస్తున్నారు కదా టాపిక్ని, దీనికి మీరు యాక్సెప్టబుల్ అంటారా?
లోకేష్ అంటే ఓకే పర్లా. కాకపోతే మన Pawan Kalyan అంటే ఇంకా ప్రజలకు బాగా చేస్తారు. మనకి తెలిసిందే కదా Pawan Kalyan గురించి, ఎప్పటి నుంచి చూస్తున్నాం మనం.
అవును. అవును. అవును.
అందుకని చెప్పి మనం Pawan Kalyan అనుకోవచ్చు.
ఓకే. ప్రెస్ మీట్ల ముందుకు వచ్చి లీడర్స్ కొంతమంది చేంజ్ చేస్తే బాగుండే, డిప్యూటీ సీఎంగా Pawan Kalyan ఉంటే కాకుండా లైక్ IT minister Lokesh గారికి డిప్యూటీ సీఎంగా లోకేష్ గారిని చేద్దామని కొంతమంది అంటున్నారు కదా.
లేదు లేదు, మనకు Pawan Kalyan ఉంటేనే బాగుండిద్ది. ఎప్పటికైనా కానీ మనకు పవన్ కళ్యాణే చేస్తారు.
అవునా? ఓకే. మేబీ.
ఇప్పుడు ఎందుకంటే మన ఊర్లో కాకపోతే ఎక్కడైనా మనం చూస్తాం కదా, మనం లోకల్గా సర్కిల్లో తిరుగుతాం కదా, మనం చూస్తూనే ఉంటాం.
అవును. ఓకే. Why because deputy CM అనే క్రేజ్ అనేది ఉండిపోయింది అంటారు అలాగే?
అదే అదంతే క్రేజేగా, Pawan Kalyan అంటే తెలిసిందేగా.
ఓకే. మరి డిప్యూటీ సీఎంగా Pawan Kalyan గారి పనితీరు అయితే ప్రజలకి దగ్గరలో ఉన్నట్టు అనిపిస్తుందా? న్యాయం చేస్తున్నారు అనిపిస్తుందా?
న్యాయం చేస్తున్నారు బ్రో. మనం న్యాయం చేస్తున్నారనే కదా మనం అందరం కావాలని చెప్తుంది.
ఓకే.
లేకపోతే ఊరికే చేయకుండా మనం ఎందుకు చెప్తాం, మీరని చెప్పండి.
ఓకే. బ్రో, ఒకవేళ డిప్యూటీ సీఎంగా లోకేష్ ఉంటే Pawan Kalyan పరిస్థితి ఏంటి?
Pawan Kalyan పరిస్థితి అంటే ఆయన ఎలాగైనా మళ్ళీ పైకి వస్తారు, పైకి వచ్చేస్తారు.
పైకి వచ్చేస్తారు. ఓకే.
దాంట్లో మనకి దాంట్లో తగ్గాల్సింది ఏం లేదు.
కొంతమంది సీఎం సీటా?
దానికంటే పై రేంజ్గా వస్తారు కావాలంటే. సీఎం సీట్ అనే అనుకోవచ్చు, అంతకు మించి.
ఓకే. ఓకే. బేసికల్లీ లోకేష్ గారికి డిప్యూటీ సీఎం పొజిషన్ ఇస్తే పవన్ కళ్యాణ్కి సీఎం సీట్ ఇచ్చే పొజిషన్ లెవెల్లో ఉండొచ్చు అంటారా?
అర్థం కదా.
Pawan Kalyan అంటే IT minister Lokesh గారికి డిప్యూటీ సీఎం పొజిషన్లో ఉంటే పవన్ కళ్యాణ్కి సీఎం అయ్యే రేంజ్లో ఉండొచ్చు అంటారా?
ఉండొచ్చు.
ఓకే. సో మీకైతే యాక్సెప్ట్ చేయలేకపోతున్నారా డిప్యూటీ సీఎంగా వేరే వాళ్ళు ఉండాలని యాక్సెప్ట్ చేయలేకపోతున్నారు?
లేదు లేదు. లేదు లేదు, Pawan Kalyan ఉండాలి.
ఓకే.
ఆయన ఉంటేనే మనకి ఏమన్నా మంచి జరిగిద్ది.
ఓకే.
లేకపోతే ఇక చూసారుగా పోయిన సంవత్సరం 5 సంవత్సరాలు చూసారుగా. ఈ 5 సంవత్సరాలు చూడండి, మీకు నచ్చితే ఓకే, లేకపోతే లేదు.
ఓకే. చూడాలి. 6 మంత్స్ 4 మంత్స్కి ఇలాంటి డెసిషన్స్ కాకుండా కంటిన్యూ చేసి చూస్తే అప్పుడు up and down what is what మార్చుకోవడానికి బాగుంటుంది అంటారు.
కంటిన్యూ చేస్తే అంతే.
ఓకే. ఈ రూమర్స్ మరి ఇప్పుడు టీడీపీ లీడర్స్ మాట్లాడుతున్న డిప్యూటీ సీఎం పొజిషన్ లోకేష్ గారిది అనేది మీకైతే నచ్చలేదా?
లేదు లేదు, అసలు Pawan Kalyan ఉంటేనే మనకి బాగుండిద్ది.
ఓకే. IT minister Lokesh గారు ఉండాలి, డిప్యూటీ సీఎంగా.
Pawan Kalyan ఉండాలి.
ఓకే.